ఇక విమాన ప్రయాణం వద్దు, అత్యవసరమైతేనే ట్రావెలింగ్, లేదంటే రోడ్డు మార్గంలో వెళ్ళండి. అన్ని రాష్ట్రాల సీఎం మంత్రులకు కేంద్రం సూచనలు. బెంగళూరు పర్యటన రద్దు చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి. సూచన మంత్రులకి, ఎమ్మెల్యేలకు, మంత్రులు, ముఖ్యమంత్రులకు కూడా హై అలర్ట్ జారీ చేసింది కేంద్రం. అవసరమైతేనే రోడ్డు మార్గంలో ఓరి, అది కూడా అవసరమైతేనే ఫ్లైట్ తీసుకోరి, లేకపోతే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, ఫ్లైట్ జర్నీలు చేయొద్దు. ఎందుకంటే ఎక్కడ నుంచి ఎక్కడికి ఎటు ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యేది తెలియదు, ఎక్కడ దాడి జరిగేది తెలియదు. ఏదైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికో లేకపోతే మంత్రులకు ఏదైనా జరిగితే అది పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో అత్యవసర ఇది హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది కేంద్రం. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో వీఐపీల మూవ్మెంట్పై కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు విధించింది. కేంద్ర మంత్రులు, సీఎంలు, రాష్ట్ర మంత్రులను విదేశీ పర్యటనలు రద్దు చేసుకోవాలని సూచించింది. సో విదేశాలకు అసలే పోవద్దు, విదేశాలకు పోవద్దని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మంత్రులకు, ఎమ్మెల్యే అందరికీ ఆల్రెడీ హుకుం జారీ చేసేసిండు, మీరు విదేశాల పర్యటనలో పోవద్దని. ఈ మేరకు అన్ని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ సమాచారం పంపింది. దీంతో పలు రాష్ట్రాల సీఎంలు, మంత్రులు తమ విదేశీ పర్యటనలు రద్దు చేసుకున్నారు. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్లేందుకు అత్యవసరమైతేనే ఎయిర్ ట్రావెలింగ్ చేయాలని సూచించినట్లు తెలిసింది. శుక్రవారం బెంగళూరులో జరిగిన ఓ ప్రోగ్రాంకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావాల్సి ఉండగా ఆయన తన పర్యటన రద్దు చేసుకున్నట్టు తెలిసింది. ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. సో ఇది విమాన ప్రయాణాలు కూడా రద్దు అవుతున్నాయి. పౌరులు కూడా అవసరమైతేనే విమాన ప్రయాణాలు చేయరు.